జనసేన అధినేతగా 2014లో పార్టీ పెట్టి ఆ ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ యొక్క కూటమికి సపోర్ట్ చేస్తూ చాలా చోట్లకి తిరిగి ప్రచారం చేస్తూ ఆ కూటమిని నెత్తిన పెట్టుకుని గెలిపించినటువంటి పవన్ కళ్యాణ్ ఆ తర్వాత 2019లో పోటీ చేయడం, రెండు చోట్ల దారుణమైనటువంటి ఓటమి చవి చూడడం, ఇవన్నీ మనం చూసాం. అయితే అక్కడ నుంచి ఈరోజు డిప్యూటీ సీఎం అంటే 2014 నుంచి చూసుకుంటే 2024లో డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఎదిగిన తీరు అంటాం కదా, గ్రాఫ్ ఉంటుంది కదా, పైకి వచ్చిన గ్రాఫ్, అది ఖచ్చితంగా అభినందనీయం. అయితే ఆ హోదా నుంచి ఆయన ఇంకా ఎదగాలన్నదే అందరి కోరిక. ముఖ్యంగా ఒక బలమైన సామాజిక వర్గం ఇదే అంశాన్ని కోరుకుంటుంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల పవర్ సరిపోవట్లేదని ఆయన గ్రామ సభల్లో పాల్గొన్న కార్యక్రమంలోనే ఒక వ్యక్తి అన్నారు. అంటే చాలా మంది కోరిక పవన్ కళ్యాణ్ సీఎం కావాలని. సీఎం కావాలంటే ఏం చేయాలి? ఆ దిశగా సరైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని ముందుకు సాగాలి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకా చంద్రబాబు అభిమానిగానే ఉండిపోతున్నారు. ఆయనలో అణువణువున బాబు మీద ప్రేమాభిమానాలు ఉప్పొంగుతున్నాయి. దానికి ఎవరూ కాదనరు. కానీ బాబును పొగిడితే పవన్ కళ్యాణ్ కేవలం అక్కడే ఉండిపోతారు. ఆయన తనకంటూ సొంతగా ఆలోచించడం ద్వారానే ఆయన సొంత సామాజిక వర్గంతో పాటు ప్రజలు అనుకుంటున్నట్లుగా సీఎం అవుతారు. ఇది చాలా మంది అంటున్న మాట. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకేసారి వేలాది గ్రామ సభలు నిర్వహించడం అన్నమాట. ఈ గ్రామ సభల్లో కూడా ప్రజలకి మేలు చేసే నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అలా కొత్త ఒరవడికి ఆయన శ్రీకారం చుట్టారు. అయితే ఈ గ్రామ సభల ప్రారంభం సందర్భంగా అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటి గ్రామ సభకు సంబంధించి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు, పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లాలోని మైసూరవారిపల్లిలో జరిగిన కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ చంద్రబాబు మీదే ప్రశంసలు కురిపించారు. అపార అనుభవం ఉన్న చంద్రబాబు దగ్గర నేర్చుకునేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కించగలిగేది చంద్రబాబు మాత్రమేనని ఆయన అన్నారు. చంద్రబాబు అనుభవం రాష్ట్రానికి అవసరమని తన గతంలో చాలాసార్లు చెప్పానని ఆయన గుర్తు చేశారు. నాకంటే బాగా ఆలోచించే వారిని ఆయన వెంట నడిచేందుకు నాకు ఏమాత్రం సంకోచించనని పవన్ కళ్యాణ్ అన్నారు. అదే సమయంలో పార్టీ కోసం పనిచేసేందుకు ముందుకొచ్చిన వారిని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదులుకోనని కూడా పవన్ కళ్యాణ్ అన్నారు. సరిగ్గా ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. చంద్రబాబు అనుభవం అని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నారు. నిజమే, బాబు అనుభవం కలిగిన వారే. కానీ ఆయన హయాంలో కూడా ఉంటే 2014 to 19 దాకా ఏపీలో అప్పులున్న సంగతి పవన్ కళ్యాణ్ మర్చిపోయారా అని అంటున్నారు. ఇక అప్పులన్నవి దేశంలో అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. వారంతా అనుభవం లేక అప్పు చేస్తున్నారా? ఆ మాటకొస్తే దేశానికి అప్పులు ఉన్నాయని అంటున్నారు. మరోవైపు చూస్తే పవన్ కళ్యాణ్ బాబు దగ్గర నేర్చుకుంటాను అంటున్నారు. కానీ అదే బాబు జగన్ దగ్గర ఎంతో కొంత నేర్చుకున్న సంగతి కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఇంటింటికి ప్రతి నెల సామాజిక పెన్షన్లు ఇవ్వడం జగన్ చూసి చంద్రబాబు నేర్చుకున్నదే కదా అని పవన్ ని రివర్స్ లో ప్రశ్నిస్తున్నారు.